తెలంగాణ తల్లి రూపంపై బీఆర్ఎస్ కు మాట్లాడే హక్కు లేదన్నారు మంత్రి komatireddy venkat reddy. TRS party పేరును బీఆర్ఎస్ గా మార్చుకున్న రోజే ఆ హక్కును కోల్పోయారన్నారు. ఒక్క కాంగ్రెస్ లో తప్ప ఏ పార్టీ పేరులోనూ తెలంగాణ పదమే లేదని చెప్పారు. బీఆర్ఎస్ కు తెలంగాణకు బంధం తెగిపోయిందని, విగ్రహం గురించి మాట్లాడే హక్కు వారికి లేదని అన్నారు కోమటిరెడ్డి.
ఇక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి స్వయంగా 14 మంది కుటుంబ సభ్యులతో మా నాయకురాలు పోయి కలిసి కుటుంబ సరంగా ఫోటోలు దిగి తెలంగాణ దేవత అని చెప్పడం, ఇదే అసలు కుర్చీలో కూర్చొని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా గాంధీ లేకుంటే ఈ జన్మలో కాదా మరో జన్మలో కూడా తెలంగాణ వచ్చేది కాదు, ఆమె పుణ్యాన తెలంగాణ వచ్చింది అని చెప్పి సభలో అందరి సమక్షంలో వారు ప్రకటించడం జరిగింది. ఈరోజు అలాంటి సోనియా గాంధీ పుట్టినరోజుతో పాటు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకలైన ఒక అమ్మ లాంటి తెలంగాణ తల్లిని ఈరోజు ఆవిష్కరించుకుంటూ పోతున్న సందర్భంలో వాళ్ళు ఆ నాయకుడు కనీసం వచ్చి శుభాకాంక్షలు చెప్పేది పోయి బయట పిచ్చి పిచ్చి వేషాలు చేస్తూ ఈరోజు ఇంత పవిత్రమైన రోజు, తెలంగాణ ప్రకటించిన రోజు ఇది. నిన్న ఆ నాయకుని కుమారుడు నెక్లెస్లు డైమండ్లు ఉండొద్దంట, అవి వేసుకపోతున్నారని ఆయన మాటలు. అధ్యక్ష, ఒకటే అడుగుతున్నా, మాది తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటాం, టీపీసీసీ అంటాం. ఆయన టీఆర్ఎస్ని బీఆర్ఎస్ని చేసుకున్నాడు. ఇవాళ ఎక్కడో విగ్రహాన్ని తీసుకొచ్చి మేము ఇవాళ ఉట్టిపడేలా విగ్రహాన్ని తెలంగాణ తల్లిని రూపొందించితే నీకు తెలంగాణ గురించి మాట్లాడే హక్కే లేదు వాళ్ళకు. తెలంగాణ వచ్చిన తర్వాత అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి స్వయంగా 14 మంది కుటుంబ